Secunderabad contonment M L A Lasya Nanditha కన్నుమూశారు. శుక్రవారం తెల్లవారుజామున కారు ప్రమాదంలో ఆమె ప్రాణాలు కోల్పోయారు. ఎమ్మెల్యే ప్రయాణిస్తున్న కారు పటాన్చెరు ఓఆర్ఆర్ వద్ద ప్రమాదానికి గురైంది. అదుపు తప్పి రైలింగ్ను ఢీకొట్టింది. ఈ ఘటనలో ఆమె అక్కడికక్కడే మృతి చెందారు. ఆమె పిఏ ఆకాష్, కారు డ్రైవరు తీవ్రంగా గాయపడ్డారు. ఎమ్మెల్యే Lasya nanditha దివంగత నేత సాయన్న కూతురు. సాయన్న ఎమ్మెల్యే కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి నాలుగు పర్యాయాలు ఎన్నికయ్యారు. గత ఏడాది అనారోగ్య కారణాలతో ఫిబ్రవరి నెలలో ఆయన ప్రాణాలు కోల్పోయారు. మరి తండ్రి మరణించి ఏడాది గడవక ముందే తనయ అయినటువంటి Lasya nanditha చిన్న వయసులోనే శాసనసభకు ఎంపికై ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి Lasya nanditha దుర్మరణం పట్ల పలువురు నేతలు సంతాపం తెలియజేశారు. ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ఆమె కుటుంబాన్ని సందర్శించారు. అధికార లాంఛనాలతో ఆమె అంత్యక్రియలకు ఏర్పాట్లు జరిపించారు. అలాగే మాజీ ముఖ్యమంత్రులు కేసీఆర్ Lasya nanditha పార్థిక భౌతిక దేహాన్ని సందర్శించి ఆమె కుటుంబానికి సానుభూతి తెలియజేశారు. Lasya nanditha అంత్యక్రియలు కంటోన్మెంట్ ఏరియా శ్మశాన వాటికలో అధికార లాంఛనాలతో ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది.